ఓం నమ శివాయ. అందరూ కూడా ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు మనం కుంభం రాశి ఫలితాలు తెలుసుకుందాం. కుంభరాశి ఫలితాలు: ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 1. శ్రీ విశ్వావాసు నామ సంవత్సరంలో కుంభరాశి వారు ఆస్తిపాస్తులు సమకూర్చుకుంటారు. స్థల సేకరణ, గృహ నిర్మాణ ప్రయత్నంలో విజయం సాధిస్తారు. వాహనయాగం ఉంది. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. మంచి లాభాలు పొందుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. పెద్దల ఆరోగ్యం బాగుంటుంది. మీ చొరవతో అందరినీ ఆకట్టుకుని లక్ష్యాలు సాధిస్తారు. ఈ ఏడాది 4, 5 స్థానాల్లో బృహస్పతి సంచరిస్తున్న ఫలితంగా విలువైన వస్తువులు, ఆభరణాలు, స్థిరాస్తులు సమకూర్చుకుంటారు. ఇంట్లో వేడుకలు జరుగుతాయి. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గురువు వక్రగమనంలో ఉండే నవంబర్ 12 నుంచి మార్చి 10 వరకు రియల్ ఎస్టేట్, గృహ రంగాల వారు ఆచితూచి వ్యవహరించాలి. న్యాయపరమైన సమస్యలు తలెత్తవచ్చు. సంతానం విషయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. జన్మరాశి నుంచి 1, 2 స్థానాల్లో శని సంచారం ఫలితంగా వేతనాలు పెరుగుతాయి. కలహాలు పెరుగుతాయి. సన్నిహితులతో విరోధం ఏర్పడే అవకాశం ఉంది. జూలై టు నవంబర్ మాసాల మధ్య ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఆస్తుల కొనుగోళ్ల విషయంలో అనుభవం ఉన్నవారి సలహాల మేరకు నడుచుకోవాలి. వివాదాల జోలికి వెళ్ళవద్దు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన శుభప్రదం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఓం నమ శివాయ. హర హర శంభో శంకర.